లిక్కర్ స్కామ్ కేసులో రామచంద్ర పిళ్లైకి బెయిల్ మంజూరు చేసింది. రెండు వారాల బెయిల్ మంజూరు చేసింది కోర్టు. అయితే భార్య అనారోగ్యం కారణంగా బెయిల్ మంజూరు చేసింది. అయితే రెండు వారాల బెయిల్ మంజూరు చేశారు జడ్జ్. లిక్కర్ స్కామ్ కేసులో లిక్కర్ స్కామ్ కేసులో రామచంద్ర పిళ్లైకి బెయిల్ మంజూరైంది. భార్య అనారోగ్యంతో ఉందంటూ పిళ్లై బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. విచారించిన సిబిఐ స్పెషల్ కోర్టు రెండు వారాల బెయిల్ను మంజూరు చేసింది. Delhi liquor scam కేసులో నిందితుడు వ్యాపారవేత్త అరుణ్ రామచంద్ర పిళ్లైకి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే భార్య అనారోగ్యంతో ఉందంటూ బెయిల్ కోసం పిల్లై దరఖాస్తు చేసుకున్న పిటిషన్పై సానుకూలంగా స్పందించింది కోర్టు. ఆసుపత్రిలో చేరిన భార్య యోగక్షేమాలు చూసుకోవడం కోసం రెండు వారాల బెయిల్ చూస్తూ రౌస్ ఎవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త అరుణ్ రామచంద్ర పిళ్లైని ఢిల్లీ liquor policy కేసులో సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ కేసులో ఆయన అప్రూవర్గా మారారు. పిల్లై వెల్లడించిన వివరాలతో ఈ కేసులో మరిన్ని అరెస్టులు జరిగాయి. ఈ క్రమంలో ఎనిమిది వారాల బెయిల్ కోసం పిల్లై చేసుకున్న దరఖాస్తును సిబిఐ స్పెషల్ కోర్టు న్యాయమూర్తి ఎంకే నాగ్పాల్ విచారించారు. పిల్లై తరఫున న్యాయవాది నితీష్ రాణా బెయిల్ కోసం వాదనలు వినిపించారు. తన క్లయింట్ భార్య ఆసుపత్రి పాలైందని, ఆమెను చూసుకోవడం కోసం బెయిల్ ఇవ్వాలని కోర్టుకు తెలిపారు. దీంతో కోర్టు బెయిలును మంజూరు చేసింది.